హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఉడికించుకున్న అన్నము, 2 గుడ్లు, క్యారెట్, బీన్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి ఉంటే సరిపోతుందండి. ఈజీగా చేసేయచ్చు. లేదు అంటే వెజిటేబుల్స్ క్యారెట్ ఒకటి, బీన్స్ ఒకటి కూడా లేకపోయినా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉన్నా సరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక 2 గుడ్లు అన్నది పగల కొట్టేసుకుందామండి. పగల కొట్టేసేసుకొని బాగా అన్నది మనం ఎగ్ పొరుటు చేస్తాం కదా, పొరుటు చేసినట్టు బాగా కలిదిప్పేయకుండా జస్ట్ కొంచెం కొంచెంగా ఆపి ఆపి కలపండి. ఎందుకంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగానే ఉంటేనే ఫ్రైడ్ రైస్ అన్నది చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే విరగ్గొడుతున్నాను, చిన్న చిన్న ముక్కలు కాస్త పెద్ద పెద్దగా చేస్తున్నాను అనమాట. అలా అయితే మీరు కూడా చేసేయండి. బాగా వేయించేసేసుకొని దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే మనం తీసి పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోనే మొత్తం తీసేసుకున్నాక కొంచెం ఆయిల్ అన్నది యాడ్ చేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోండి. అంతా హై ఫ్లేమ్లోనే చేయాలండి. మనకి స్ట్రీట్ స్టైల్ టేస్ట్ రావాలి అంటే మనం హై ఫ్లేమ్ మీదనే చేయాలన్నమాట. ఇప్పుడైతే కొంచెం క్యారెట్, కొంచెం బీన్స్ని కూడా వేసేసి మొత్తం కలిపేసుకుందాము ఒకసారి అయితే. ఇప్పుడు హై ఫ్లేమ్ మీదే ఒక 2 మినిట్స్ అన్నది వేయించుకుందామండి. ఇప్పుడైతే బాగా వేగిపోయింది కాబట్టి ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా వేయించేసుకుందాము. అంటే పచ్చివాసన వస్తుంది కదా, పచ్చివాసన కూడా పోయేంత వరకు వేయించేసుకుందాము. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి అయితే చిట్పట్ మనేసే అంతవరకు వేయించేసుకుందాము. ఇప్పుడైతే బాగా వేగిపోయినాయి కాబట్టి రైస్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేయాలండి. లో ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. లో ఫ్లేమ్లో ఎప్పుడంటే మనం మసాలాస్ అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి అప్పుడు మసాలాలు అన్నది మాడిపోకుండా ఉండాలని చెప్పేసి సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకుని తగిన సాల్ట్, మీకు చిల్లీ సాసు, కొంచెం సోయా సాసు, మీరు కనుక హెల్తీగా చేసుకోవాలంటే సాస్లు ఏమి యాడ్ చేసుకోవద్దండి. కొంచెం వెనిగర్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక 2 స్పూన్లు కారం అన్నది, కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు స్పైసీగా తినాలంటే కారం ఎక్కువ వేసుకోండి, కారం వద్దు అనుకుంటే అసలు తగ్గించేయండి. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకొని, ఇంతకు ముందు ఫ్రై అన్నది చేసుకొని పెట్టుకున్నాం కదండి ఎగ్ అన్నది, ఆ ఎగ్గును కూడా వేసేసుకొని బాగా అన్నది ఒకసారి అయితే ఇప్పుడు హైలో పెట్టేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. మసాలాలు వేసుకున్నప్పుడే సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ అన్నది మనకి రెడీ అయ్యిందని ఎప్పుడు తెలుస్తుందంటే రైస్ అన్నది ఎగురుతుందండి. ఫ్రై అయినప్పుడు పైన చిట్పట్ చిట్పట్ అంటుంది కదా, అలాంటప్పుడు మనకైతే ఫ్రైడ్ రైస్ అన్నది రెడీ అయిపోయిందని మనకి అర్థమైపోయింది. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము ఫస్ట్ అయితే. ఇప్పుడు ఎంతేనండి, చాలా టేస్టీగా ఉండే egg fried rice ready. Thank you for watching.